హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఏందో అయ్యి రాడ్లు
ఏందో గ్రహాంతరవాసి, మన గ్రహానికి సంబంధించినవి కాదు అవి.
వేయడం అయితే అయిపోయింది కదా, అంటే ఏదో ఒకటిలే. రేకుల కింద వేసారు కదా. రేపు రేకులు వేయాలి కదా, అంటే నలుగురు చేతులు కడిగించుకోవాలి. ఇంట్లో మేము చాలా మంది ఉన్నాం. రేకులు వేయడానికి కొంతమంది Anil అయితే పిలిచాడు, రేకులు వేసేవాళ్ళు అన్నయ్యళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరికీ భోజనం చేయాలని చెప్పని అయితే అనుకున్నాం. భోజనం చేయడం కూడా మంచిది, నలుగురు చేతులు కడిగించుకోవడం కూడా మంచిదే కదా, అందుకని చెప్పానని. మరి చేయాలంటే దాంట్లోకి నాకు లిస్ట్ కావాలి, ఇంట్లో కూడా ఏమి లేవు అన్నమాట. అందుకని పేపర్కి ఎన్ని అయితే పట్టి అన్నీ అయితే రాసేసాను అని అనుకోవద్దు, అన్న జోక్గా నిజంగా ఇవన్నీ కావాల్సినవి. కావాలంటే చదువుకోండి ఒకసారి. చదివేశారా? ఎక్కువసేపు చూపించకూడదు మళ్ళీ ఇన్నా అని అంటారు. వర్షం అయితే వచ్చిందండి ఇందాక, ఇప్పుడైతే ఆగిపోయింది. మళ్ళీ రాకముందు గమ్మునే వెళ్ళి వచ్చేసేద్దాం అని చెప్పి బయలుదేరనమాట.
ఫుల్గా పడింది.
అక్కడికి టైం అయితే చాలా అయిపోయింది, తొందరగా వెళ్ళి రావాలి.
7:15 అయింది.
రా.
బ్రో రెడీయా? కదా బ్రో. కిరాణా కూడా తెలుసు కదండి మీకు, మనం హోటల్లో సరుకులు తీసుకున్నప్పుడు ఏదైతే షాపు, ఇదే షాపులో తీసుకుని ఫాస్ట్ ఫాస్ట్ ఇంటికి వెళ్ళిపోవాలి. ఇది మధ్యలో మనల్ని తడపక ముందే. క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఒక కొబ్బరికాయ కోసం అన్ని ఎందుకు అమ్మ, ఏదో ఒకటి తీసుకోక.
ఏమండి మా దాంట్లో కొబ్బరికాయ కూడా రాయండి.
జే.
127వ కీర్తనలో ఇది యాత్రా కీర్తన, సొలొమోను రాసినది. ఆయన మాట్లాడుతూ అంటాడు కదా, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకుని కొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండని వ్యర్థమే. ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
అని లేఖనాల్లో రాయబడి ఉంది. యెహోవా యొక్క విధానం ఏంటంటే ఎప్పుడు కూడా ఒకరు నష్టపరచాలి అని చూడడు, కానీ ఆయన ద్వారా ప్రతి ఒక్కరు నిలబడాలి, ప్రతి ఒక్కరు ఆశీర్వాదం పొందుకోవాలి, ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకోవాలి, ప్రతి ఒక్కరు వివాహం చేసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఫలప్రదమైనటువంటి జీవితాన్ని జీవించాలి. ఆ విధమైనటువంటి విధానంలో ప్రభు యొక్క ఆలోచనలు ఖచ్చితంగా కలిగి ఉంటాయి. మనుషుల యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ఆలోచనలు రెండు కంపేర్ చేస్తే దేవుని యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మనుషుల యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే ఆకాశానికి భూమికి ఎంత వ్యత్యాసం ఉందో అలాగే మనుషుల యొక్క ఆలోచనలకి, తలంపులకి, దేవుని యొక్క ఆలోచనలకి, తలంపులకి అంత వ్యత్యాసం ఉన్నదని లేఖనంలో మాట్లాడుచున్నాడు. వంచండి. పరిశుద్ధుల కృప కలిగిన తండ్రి, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ ఉదయకాలంలో మరి యొక్క పర్యాయం నీ సన్నిధానంలోనికి వచ్చాం. ఒక సంవత్సర కాలం నుంచి ప్రభువా, ఇదిగో Anil బాబు ఈ స్థలాన్ని కొనుక్కొని గృహాన్ని నిర్మాణం చేయాలని ఎంతో ఆశపడ్డాడు. ఆశపడ్డ ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ గృహాన్ని ఎంతవరకు మీరే ప్రభా లాక్కొచ్చి వచ్చినందుకు నీకు వందనాలు, కట్టడానికి కృప చూపించినందుకు నీకు స్తోత్రాలు, నిర్మాణం జరగటానికి అయ్యా మీ కృప చూపించినందుకు నీకు వందనాలు. కాబట్టి ప్రభా, ఇంకా పని ఈరోజు రేకు నాయన పైకప్పు వేస్తూ ఉన్నారు. నాయన ఈ పనిలో మీరు తోడుగా నడిపించండి, అవరోధనను తొలగించండి, శోధనను తొలగించండి, నష్టాలను తొలగించండి, ఎవరికి అపాయం రాకుండా నీ కృపలు భద్రపరచండి. పని పూర్తయ్యే వరకు నీ కాపుదలించి నడిపించమని, ముఖ్యంగా ప్రభువా ఝాన్సీని, Anil ని, వారి బిడ్డలను కూడా దీవించండి. సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.
అత్తే అయ్యగారు కూర్చుంటారు.
మీటింగ్ ఉంది అందుకని పెండల కాడ పెట్టేసాను.
కర్ర ఒకటి తెచ్చుకోండి వెనక కర్ర తెచ్చుకో. అన్న బాబాయ్ కర్ర మొక్క ఎత్తురా. గజం మొక్క, గజం మొక్క, గజం మొక్క ఎత్తురా.
అంతదానికి ఎంత తెస్తాడు, అందే తెచ్చి జమాను. ఎంతదంటే ఏ కర్ర కింద ఎడతా కానీ తెస్తాడు.
లేపుతున్నా, లేపు పైకి లేపు.
మాణిక్రావు, నాట్లు వేసేటప్పుడు రావంటే కోతలకు వచ్చి డైరెక్ట్గా వచ్చారా? ఏం సంగతులు? Welcome. Hello గురు. ఏడి ఇసాకేడి?
వస్తున్నాడు, నాకన్నా ముందే వచ్చాడు.
ఏడు కనపడలేదే, కొంచెం ఎక్కిస్తా ఉండండి అతను.
ఎత్తుండి ముందు ఉండండి కొద్దిగా.
ఆ పక్క
ఉన్నాగా
ఇద్దరు నువ్వు ఆపోజిట్గా ఉండు.
ఇక రెస్ట్, ఇక rest, take rest.
Praise the Lord, praise the Lord, praise the Lord. మేస్త్రి స్పెషల్
స్పెషల్ చొక్కా ఇస్త్రీ చొక్కా మడత కూడా నలగదు.
ఈ చేయి చూడండి అమ్మా.
ఓ మర్చిపోయి మాట ఒక్క నిమిషం ఆగు. నిన్ను ఇల్లు కట్టడానికి గుంటూరు రమ్మన్నారు, ఒక పెద్ద కామెంట్ పెట్టారు, అది నీకు కూడా చదివి వినిపించా.
ఓకే ఓకే అన్న.
దానికి సమాధానం చెప్పాలి, వాళ్ళు ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, ఏందనేది నువ్వు చెప్పాలి ఇప్పుడు.
అంటే ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇట్లా మామూలుగా మీ ఛానల్లో మాట్లాడుతున్నా నాకు ఎంతో ఇష్టం, కానీ కాకపోతే ఏంటంటే అక్కడ డైరెక్ట్గా చూసిన దానికను ఇప్పుడు మీ ఆర్థిక పరిస్థితులు మాకు చెప్పినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
<laughs>
నేను ఆర్థిక పరిస్థితుల కష్ట నష్టాల నుంచి వచ్చిన వాడిని. ఎవరి పరిస్థితి ఎలాంటిదని మాకు బాగా తెలుసండి. మీరు దైవ సేవకులుగా ఉన్నారు కాబట్టి నేను సహాయం చేస్తానికి రెడీగానే ఉంటాను. ఎవరికి నిజమే, కాకపోతే నెంబర్ ఇస్తాను, కానీ అక్కడ ఏరియా చూడాలి,
నీ నంబర్ అడుగుతున్నారు. ఏరియా చూడాలి ముందు. <laughs> ఏదట?
అక్కడ చూసి మాట్లాడదామండి. ఇస్తాను. ఒకరోజు నా Anil తీసుకుని నేను గుంటూరు వస్తా.
వెళ్దాం రోజు.
ఒకరోజు వెళ్ళి
వేరే కామెంట్ కూడా వచ్చింది తెలుసా, మీ నంబరు డిస్క్రిప్షన్లో ఇవ్వండి, ఎవరన్నా బిల్డింగ్ కట్టించుకునేవాడు ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారన్నారు.
ఇస్తాను, నెంబర్ ఇస్తాను. కాకపోతే నెంబర్ ఇచ్చే ముందు కరెక్ట్గా అక్కడ పాయింట్లోకి వచ్చి మాట్లాడతానండి. మిమ్మల్ని అందరూ చూడాలని నాకు కోరికగా ఉంది.
సరే, thank you, thank you.
మీరు దైవ సేవలు కాబట్టి మిమ్మల్ని చూస్తాను.
అయ్యో బ్యాండేజ్ చేసుకున్నా పాపం ఈరోజు కానీ.
కొంచెం చేయి బాగాలేదు, అప్పుడప్పుడు అట్లా వర్కర్స్ కాబట్టి కొన్ని అట్లా జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ సహజం.
<chuckles> సరే. <laughs> ఈరోజు మాత్రం మొత్తం పై పైన అట్లా.
ఖచ్చితంగా. ఓకే,
అది డైరెక్షన్ ఈరోజు.
డైరెక్షన్
<laughs>
ఏం బాబా కాకైపోతా కాపాడలేదు ఏంది?
కాదయ్యా, నువ్వు వీడియోలో మాట్లాడుతున్నావని
కొంచెం బయటకు
ఆడ ముందుకు ఎందుకు వెళ్ళారు నువ్వా?
ముందు ఆయనకి అందదు, కొంచెం ఆగు,
నీకు అందదాని నువ్వు ఆగరా వెనకన్నాగా.
మాణిక్రావు మీ ఇద్దరు ముందుండకూడదు.
నేను వీళ్ళిద్దరినే పెట్టా.
ఎక్కువ చాలు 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 పక్కన.
వా అవ్వా, కుప్పలు కూడా వేసావు నువ్వు వచ్చాడు అడిగి పో.
నీడొచ్చేసింది. ఇప్పుడే నన్ను అడుగు పెట్టింది కుర్రోళ్ళు వచ్చినాక లోపలికి.
ఏందా అడుగున్నారా? వస్తుందిరా.
అదిగోండి ఇంటికి నాకు తెలిసి లాస్ట్ ట్రైక్ అనుకుంటుంది. ఇంట్లో చీకటి పడిపోయింది. కర్ర ఎవరు వేయట్లేదా? పగిలిద్దారా? అయ్యా ఏంది
ఆ మాత్రం సూది చాలదంటావా? రేకులు మిగులుతాయిగా అమ్మా, చీకటం కంటే ఆలోచించుకో.
సూర్య
రేకు వేస్ట్ చేయొద్దు.
నీ ఇష్టం.
ఇప్పుడు రేకు వేస్ట్ చేసి సీల్ వేసే బదులు కింద ఎటు నీకు పంచబడిద్ది కదా, ఆ మాత్రం సూది చాలదంటావా ఏంది?
సొల్లు ఏం కొట్టదు కదా, మరి పైపులు కట్ చేయితే
చల్లి ఎందుకు కొట్టిద్ది? పైపులు కట్ చేస్తాంలే మామూలుగా. ఇప్పుడు ఆ మాత్రం చాలదా?
సరిపోయిద్ది.
ఇప్పుడు అక్క పంచం సూర్య వేస్తాం కదా, పంచం సూర్య గోడ కానిస్తాం, కింద మీద ప్లాస్టింగ్ చేస్తాం, రేకులు దాంట్లో ఉండిపోతాయి. ఇదే సూర్యగా ఉంటుంది. నీకు ఎక్కడ చెమ్మ వచ్చింది ఇంకా? ఎందుకంటే రేకు సీల్ చేద్దాం, ఎందుకన్నా అసలు రేకు కోట చేస్తాం? సీల్
నీడొచ్చింది. ఇక పడుకోవచ్చు దీంట్లో మంచాలు వేసుకుని.
పక్క పడిపోయా.
ఇదిగోండి ఇదే లాస్ట్ స్ట్రైక్ ఇప్పుడు వేసింది.
వెళ్తా ఎక్కడికి? నేను మేలు కొట్టుకొని వెళ్ళిపోతారా?
అయిపోయింది. This is our dream. అంటే ఇంక చాలా ఉందండి. ఇది వెయ్యాలండి ముందు అసలుకి ఆసక్తి. మిషనా ఏడే ఉందిగా డ్రిల్లింగ్ మిషన్. జే బోల్ట్లు కూడా ఎక్కిచ్చేస్తున్నానండి ఇంచుమించుగా అన్నిటికీ. ఈ గదిలో అయిపోయింది.
కింద నుంచి పోయినా
పైనుంచి కింద నుంచి నీ ఇష్టం, నువ్వు ఎటు యాంగిల్ అయితే అటు. కింద చూస్తాడా బ్రేక్ కింద అట్లా ఆడన్నా చూసుకో.
అయిపోయింది అయిపోయింది. ఇదిగో కొంచెం
నా తీసి అదే సుత్తుకర్ర వేసి లేపుదామని వేయిపోతున్నా. ఎరగది అదేం కాదమ్మా, కట్ చేసి ముందు ఎరగ తీసేస్తాను.
కాదే కరెక్ట్గా తర్వాత కట్ చేయనా?
నా సుత్తులు పట్టుకో, మీరు అట్టకాలతో అట్ట అసలు అన్ని అదే ఇబ్బంది అయింది, ఆ ముక్క పోయిపోతున్నాయి.
కోత
సుత్తులు పట్టుకో వీలంతవరకు, ఎందుకంటే ఇది రెడీమేడ్ చిచ్చు. లూజ్ చేసుకున్నాను, దిగు స్టాండ్ మార్చుకుంటు అటు వదిలేసి
చాలు చాలు.
అప్పుడు బ్రేక్ మీదకి వెళ్ళి దంచి పడేయచ్చు.
అయ్యో అయ్యో అయ్యో. కెమెరా అనేది నేను ఎత్తగాను వాటర్ బాటిల్.
దీని కూడా వేసుకుందాం అన్నా, దీని కూడా వేసేద్దాం. ఇల్లు అయిపోయింది, ఇల్లు అయిపోయింది.
ఇల్లు అయిపోయిందండి కంప్లీట్గా. పంచుకొచ్చారు ఇప్పుడే.
పని లేదు కదా అనుకుంటే
పైకి ఎందుకు ఎక్కుతాం?
ఎక్కే పని
బొప్పుకుంటాం ఏంది? డాబా ఏంది? స్లాబా?
ఎక్కే పని లేదు నువ్వు. ఇంటి మీద పడుకో అవసరం అయితే ఎక్కి ఇంటి మీద పడుకో ఏమైద్దా
ఎడా రేకుల మీద ఎందుకయ్యా మమ్మల్ని ప్రయోగాలు చేయమంటారు?
పడుకోవచ్చు.
మీ అందరికి పని రావాలిగా మళ్ళీ, మీ అందరికి పని రావాలిగా మళ్ళీ.
నెట్టు చేతులతో నెట్టు స్టూల్ స్టూల్ జాగ్రత్త తమ్ముడు.
సన్నటి ప్లైవుడ్ ఒకటి తీసుకెళ్ళి ఇంటి మీద వెయ్యి.
పడుకోమంటావు పక్క వేసుకుని
పడుకో అంటే ఆ ప్లైవుడ్ దేనికోసం వేస్తున్నాము?
జర్రం జారిపోతానికి.
ఇవి అప్ అండ్ డౌన్ డౌన్లు ఉంది కదా, డోరీలు మీద ప్లైవుడ్ సాధన చేసింది.
ప్లేవుడ్ చూడ చూడు
తమ్ముడు ఇటు చూడు, నాకెళ్ళే అట ఉంది ముందుకెళ్ళే.
ఏడ తీస్తానయ్యా, ఆడ కదా అట్ట పెట్టి అన్న తింటామని చూస్తా నాకు. వాడికి నీడకురా. ఆయన కొంచెం మరింతగా చూడండి అమ్మా.
అంత సీన్ లేదు బాబు. ఏం తిన్నాను రోజు ఇదే పని.
బాబురమ్మ. ఓహో మా ఇసాక తాత ఎట్టుండేవాడు కావాలి కుర్ర వయసులో అని చూస్తారు రండి. అయ్యా ఏమో ఏమక్క ఇస్పేర్ అవసరం లేదు, ఏదో చేస్తున్నావు చెయ్యి. ఈరోజు అన్న చెప్పయ్యా వంట గురించి.
గోంగూర, కోడికాళ్ళు, కోడి తలకాయలు, ఇదే స్పెషల్ ఈరోజు. జీవితంలో వండుకు తినాలంటే ఎవడల్లా కాదు ఇది.
వామ్మో మిమ్మ ఇచ్చినాక చెప్పు. ఎక్కింది పైకి, ఇంకో చెట్టు ఎక్కింది.
అది నా లెక్క. ఈరోజు మక్కాయ ఉన్నట్టుంది కూరలన్నీ. Anil బాబు కర్రీస్ మొత్తం మక్కాయ ఉన్నట్టుందా? స్పెషల్ ఉంది మొత్తం కదా స్పెషల్. వీడియో కెమెరా షూట్ చేస్తున్నాను వీడియో.
మొహం తీస్తే వచ్చింది బా నీకు.
అట అట పెద్దమ్మా కడుపు నిండా తిను. ఏంది కొంచెం వేసుకుని అన్నం కూర?
కొంచెం బండి తింటారా? కాదు, గంగాలు నేనే పెట్టుకోవాలి.
జాసి వాటర్ బాటిల్ తీసుకురా ఫ్రిడ్జ్లో.
మన లింకల కాదు మొదలైంది పాపం.
నాకు వెళ్ళేవాళ్ళుగా.
నువ్వే చెప్పాలి వాడికి రా, నువ్వు చెప్పాలి ఈ బండి గురించి. ఏమైపోయేది ఈ బండి? ఇది ఈ బండి అండి దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు. ఒక 5 నిమిషాలు ఆగితే 2,20,000 రూపాయల బండి ఏమైపోయేదో కూడా తెలియదు. ఆ శిశీంద్రికి thanks చెప్పాలి. ఎందుకో 12 అయితే టైం అప్పుడు కరెక్ట్గా 12 అంట. అంటే ఇట్లా ఇంటి పక్కన ఇట్లా బండి పెట్టుకున్నారు వీళ్ళ ఇంటి పక్కన. ఇక్కడ నుంచి నైట్ వచ్చి 12 గంటల టైంలో నెట్టుకుంటూ నెట్టుకుంటూ సైలెంట్గా అంత దూరం వెళ్ళారు అనమాట. అక్కడేమో వాళ్ళ బైక్ పెట్టుకున్నారు. ఇంకా అక్కడ ఇల్లుంటే కుర్రోడు ఉన్నాడు మావాడు, పాస్కో దేనికో లేచి చూడంగా నెట్టుకెళ్తుంటే మనోడికి ఫోన్ చేశాడు, నీ బండి ఉందంటరా అని. ఇకైతే కుర్రోళ్ళందరూ పరిగెత్తే వరకు ఈ బండికి స్టాండ్ వేసేసి అక్కడ పెట్టేసి వాళ్ళ బండి వేసుకుని వెళ్ళిపోయారు. లేకపోతే ఈజీగా 2,20,000 రూపాయలు ఎవరు సొమ్ము చెప్పండి.
సిసిరోడు కాదు, సిసిరోడు మేనగోళ్ళకి thanks అత్త వాళ్ళే కేక్ తీసుకెళ్ళాలా?
అవునా, కేక్ ముక్క తీసుకెళ్ళాలి అయితే. సిసింద్రికి ఒక క్వార్టర్, నా కేక్ ముక్క. ఇప్పుడు ఆ పిల్ల ఏడిచినందువల్ల వచ్చాడు కరెక్టే, కానీ ఫోన్ చేసింది సిసింద్రియే కదా.
అవును అవును, నిజం కనిపెట్టింది.
ఏదేమైనా కొంచెం అదృష్టం అండి ఆ రోజు అయితే, లేకపోతే 2,20,000 లాస్ అయ్యేదన్నమాట. Thank you God. A ice కనపడ్డా తిను. సితార్ గాడు ఏం సంగతులు?
శాండీ గడు పడేసేట అన్నం.
ఎలా శాండి అన్నం పడేసా?
నచ్చలేదంట, నచ్చలేదంట.
తినిపో తినిపో. నచ్చలేదా? చేసుకో. ఓకే ఓకే, సూపర్గా ఉందా? అయితే వండిన వాళ్ళకి thanks చెప్పు. సరే, అందరికి చెప్పు అయితే.
ఎంతమంది ఉన్నారు నాకు తెలియదు.
Thank you, thank you. Hello, thank you. మళ్ళీ ఇంకోసారి thank you. మళ్ళీ ఇప్పుడు వచ్చేది. సరే బాబు. అబ్బా.
మా అబ్బాయి చూడ అంటున్నాడు, మనల్ని ఎవరు తీసుకెళ్తారు ఊరికి అంటున్నాడు.
అబ్బా. మెర్సీ. హలో ఝాన్సీ, కంటికి కనపడకుండా పోతున్నావు వీడియోలో.
వచ్చాగా.
వచ్చా? ఎట్టుంది చూసావా మొత్తం?
చూడాల ఇంకా.
తర్వాత చూస్తావా?